విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మాట పట్టింపులు, వివాదాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు చాలా శ్రమిస్తేనే గాని మంచి ఫలితాలను సాధించలేరు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు ఉంటాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్థాయికి చేరుకోగలుగుతారు. అయినప్పటికీ సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు, మాట పట్టింపులు ఉండే అవకాశం ఉంటుంది. కనుక సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు వ్యాపారం కొంత మందకొడిగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారంలో భాగస్తులతో విభేదాలు ఉంటాయి. నమ్మక ద్రోహం జరిగే అవకాశం కూడా ఉంటుంది. రోజు వ్యాపార స్థలంలో విష్ణు సహస్రనామాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందులను తగ్గించుకోవచ్చును. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తరువాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు, విభేదాలు ఉంటాయి. రెండవ వారం తర్వాత ఈ గొడవలన్నీ సద్దుమణిగి ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి. 7వ తేదీ రాత్రి సంభవిస్తున్న సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, జీవిత భాగస్వామితో విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది. కనుక సింహరాశి వారు గ్రహణశాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యరాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో అభివృద్ధికి సంబంధించిన పథకాలను రూపొందించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ప్రయాణాలను చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు అధికమైన కృషి చేసి మంచి ఫలితాలను సాధిస్తారు. మంచి గుర్తింపును పొందుతారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న దానికన్నా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాలలో గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు అధికంగా ఉంటాయి. కొత్త కొత్త పథకాలతో వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. వ్యాపారాభివృద్ధి నిమిత్తం ఏ ఆలోచన చేసినా మంచి ఫలితాలను ఇస్తుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత, శాంతి, ఆనందం అధికంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్న చిన్న గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉన్నందున మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక 7వ తేదీన సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ కన్యారాశి వారికి రాజయోగాన్నే తెచ్చిపెడుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతి ఆరాధన చేయడం వలన అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు.
గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం వంటిది మంచిది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది, కానీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల్లో కొంత నైపుణ్యం లోపిస్తుంది. విద్యపై శ్రద్ధ తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అవకాశాలు వస్తాయి. ఇక వ్యాపారం చేస్తున్న వారికి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. వ్యాపార నిమిత్తం కొత్త నిర్ణయాలు తీసుకోవడం, కొత్త పథకాలను రూపొందించడం వంటివి ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలను చేస్తారు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినప్పటికీ సమస్యలన్నీ సర్దుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. తులారాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పేది సొంత నిర్ణయాలు తీసుకోకపోవడం, ఏ పని చేసినా కుటుంబ సభ్యులతో చర్చించి చేయడం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి కనుక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. బంధుమిత్రుల సహకారం అధికంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. ఇకపోతే 7వ తేదీన సంభవించే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మీకు పంచమంలో ఏర్పడుతున్నందున చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశం ఉన్నందున శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.